ఒకరు విడిచిన వస్త్రం కట్టుకోకూడదు. ఒకరు తిన్న ఎంగిలి ఎట్టి పరిస్థితుల్లోనూ తినకూడదు. ఇవన్నీ లేనిపోని రోగాలు తెచ్చేవే. తినేప్పుడు పూర్తి ఆసక్తితో తినాలి. అన్యమనస్కంగా భుజించకూడదు. అది రోగలక్షణమే. అన్నం తినే సమయంలో ఆహ్లాదంగా ఉండాలి. ఉద్రేకం కలిగించే మాటలు మాట్లాడకూడదు. ఒకరి చేతి నుంచి ఉప్పు తీసుకోకూడదు. ఉప్పు నుంచి కూడా కొన్ని రోగాలు వస్తాయి. రాత్రిపూట తేనె, పెరుగు అస్సలు తినరాదు. ఇవి తొందరగా అరగవు. పక్కవాడికి తక్కువ రకం భోజన పదార్థాలు వడ్డించి తాను మంచి పదార్థాలు తినడం కూడా మానసిక దౌర్బల్యమే. నెయ్యి, తేనె, పాయసం, నీరు తాను తినగా మిగిలినది మరొకరికి ఇవ్వకూడదు. వారికి కొత్త పదార్థాలే ఇవ్వాలి. గ్రద్ద, దీప పురుగులు, గుడ్లగూబలు, గబ్బిలాలు ఇంట్లో ప్రవేశించరాదు. అలా ప్రవేశించాయంటే ఆ ప్రాంతంలో విషజ్వరాలున్నాయని అర్థం. అందుకే అవి ప్రవేశిస్తే శాంతి చేయించాలి. సాయం సంధ్యా సమయంలో చదవడం, తినడం రెండూ మంచివి కావు. పిలవని పేరంటానికి వెళ్ళకూడదు. ఈ నియమాలు పాటించిన వారు ఎలాంటి రోగాలు లేకుండా ప్రశాంతమైన జీవితం గడుపుతారని భీష్ముడు చెప్పాడు.